దేవి, ఇప్పుడు మనమున్న స్థలం ఒక్క ముని ఆశ్రమము సుమ.
నాథ, ఇచ్చట మునులు మనకు సందర్శనీయులు, కానీ ఈ ఆశ్రమము ఎవరిదో కదా. వ్యాఘ్రకిశోరము వనమృగములతోడ గుమిగూడి ఇచ్చట వైరములు మాని శంకల్పు కొదములు చిరుతయేనుగుల తోడ చలగాడని చోట చలిమి మేర వేట కుక్కలను కుందేటి పిల్లలను చేరి విహరించని చోట వెరపులేక. నాథ, పావురంబులను పావురంబులను కేతు పక్షులను వెను వెంట నగేసున్నవి మింటను పగలు వేడి అఖిల ప్రాణులు ఎచట సఖ్యంబులను అఖిల ప్రాణులు ఎచట సఖ్యంబులను కలి అన్యోన్య రాగసంగతుల తోడ. ఆహా, ఏ తపోధరుని మహిమయో ఎరుగజాల శాంతి నొగవేచు నాథ. ఏ వనాశ్రమము నాకు.
దేవి, విశ్వామిత్రుని నామశ్రవణ మాత్రమున నీ విట్లులికి పడితే వేమి దేవి?
నాథ, ప్రశాంతమని ఆశ్రమందునను నా మనం బేలాగా ఉన్నది స్వామి.
అవును దేవి, నాకు అట్లే ఉన్నది. చిత్తం వేటుకో కలవరపడుతున్నది.
ప్రభు, ఘోరమైన ఏట కార్యము నిర్వహించితే సహజ కరుణయుక్తముగా మీ చిత్తమున కట్లున్నది, అంతకన్నా ఏరేమీ లేదు ప్రభు.
అట్లే కావచ్చు దేవి. సర్వాంగములకును ఉచిత శ్రమ కల్పించుట చేసి కాబోలును. నేడు నాకు పగల కూడా నిద్ర వచ్చుచున్నది.
అలాగైనా ఈ క్రొంబావి గున్న నీడ చిగురుటాకు సర్జ నేర్పరచదా? నా ఇంకా తలంపు తిలగడగా ఇడుకని ఇంచుకు సేపు సుఖ నిద్ర పొందుదగను స్వామి.
ప్రేయసి, ఒకటి వేళ నిద్రకి ఏర్పడినది కాదు, మరియు నిద్రయున్న స్మరణకి వచ్చను.
ఏమది?
నిన్నటి రేయి అపరమయామందున నేను ఒక్క దుస్వప్నము కంటిని దేవి.
దుస్వప్నమా?
అవును దేవి.
నాథ, అది ఎట్టుదో కదా?
అది ఎట్టిదందువా? నేను నిజ పురోహిత విద్వజ్జలంబులతో పేరోలగం ఉండగా అతి మాత్ర తేజో విరాజకు ఒకముని రాజు కనిగుణ లగ్ని కణములు ముయచుండ సమీపించి అకారణంబుగా ఉన్నతమైన సింహాసనము నుండి నన్ను నేలన ద్రోసి
మునిరాజు సమీపించి స్వామి,
మన రాజ్య సర్వస్వమును గ్రహించి
అయ్యో
మనలను కొట్టుబట్టలతో నట్టడవులకు పారద్రోలగా ఉంగు పడరాని పాట్లు పడుచుంటిమి దేవి.
పరమేశ్వర
ఇంతలో నాకు
నాథ, ఎంతటి దుస్వప్నము స్వామి! నిన్నటి నాకును ఇటుకలే వచ్చినది నాథ. అవును స్వామి.
దేవా దేవి, మనకు ఏ శుభములు కలుగు. నిన్నటి దినంబున ఆ విశ్వామిత్రునున్న ధనము తన వెంటనే తీసుకుని పోగా మనకడనే ఉంచినందుకు చిత్తమును విచారించుచూ నిద్రించిరి. దాని చేటు కలవచ్చు ఉండవచ్చును. అయినను ఇప్పటిని వినోద కాలక్షేపమునకై మన వద్ద సంగీత పాడుకుని ఎవరూ లేరు ప్రభు.
అర్ధిజన్ కల్పభుజ రాజలోక బిడోజ జోహర్ రాజా జోహర్. రాజేంద్ర, కులముతో పని నేల అయినను మేము మాతంగ కన్యలము.
ఓ మాతంగా, మా మహారాజు గారు మెచ్చినట్లు మీ సంగీత కళా కౌశల్యము ప్రదర్శింపుడు.
చిత్తం మహాభాగ్యం. నడకలో కొదమ సింగపు అడుగులున్న మొనగాడ, మేనిలో పసిడి వన్నెల మెరుపులున్న చిన్నవాడ, మెరుపులున్న చిన్నవాడ, రారా కోగిట చీర రారా దొరా.
చలిగాలి వీచేను మన కోసమే, చెలి కను సైగ చేసేను నీ కోసమే. చలిగాలి వీచేను మన కోసమే, చెలి కను సైగ చేసే నీ కోసమే. ఆటాడనా సయ్యాటాడనా, ఆటాడనా సయ్యాటాడనా, ఓ మగరాయ నీకింత బిగువేలరా, రారా కోగిట చేరరా రాదురా, ఈ రంగేలి ప్రాయంబు నీదే. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా మదిలోని భావాలు జుమ్మన్నవి. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా మదిలోని భావాలు జుమ్మన్నవి. మనసందుకో నా మరులందుకో, మనసందుకో నా మరులందుకో, నీ కొస చూపుతో నన్ను వేటాడరా, నీ కొస వేటాడరా. రారా కౌగిట చేరరా రాదురా, ఈ రంగేలి ప్రాయంబు నీదేరా.
సత్యకీర్తి.
ప్రభు,
ఈమె పాడుచున్న గీతికలోని అర్థము నాకంత రుచింపలేదు, కానీ ఈమె కంఠస్వరము మాత్రము వీణానాదముతో సూత్రప్రయముగనున్నది. అది యునుగాక ఈమె నాట్యము బహు అద్భుతముగనున్నది. ఈమెకి సువర్ణంగుళికము బహుకృతికిచ్చి పంపివేయము.
ఓ మాతంగాంగన, మా మహారాజు గారు మెచ్చి ఇచ్చిన ఈ అంగుళీకము పరిగ్రహింపుడు.
రాజా, నీవని కోరినందుకు అర్ధునై వచ్చిన వారిని వ్యర్థముగా పంపివేయుట నీ వంటి దాతకు తగిన పని. ఏమి కావాలనా రాజా? ఒకే ఒక్క మారు, ఒకే ఒక్క మారు నీ ఆశ్లేష సఖ్యం సంగినను చాలదా?
సత్యకీర్తి, ఈమె పరివర్తనము తెలియవచ్చిన రావులకి పంపివేయము.
ఛే, దిక్కుల సమర్థుల అవలకు పొమ్ము. పక్కుల మారి పోగొడలు మిటారములకడ చల్లునా. అక్కడే మక్కువ తీర్చుకొనుడు కొరమాలిన నీ భయకార పట్టణాలికడ సాగిరావు. చనుడి ఈ ఎడ మాటలాడినను ఎక్కున కండ కండములుగా నరికితో నీదు నాలుగు.
రాజా, నీవని కోరి వరించినందుకు మమ్మ ఇట్లు అన్యాయముగా కొట్టే చదువుగా కానిమ్ము. మా తండ్రి గారి యొక్క విశ్వామిత్రులతో చెప్పి నిన్ను నీకున్న ఈ విషయంలో తీంపకున్నను నన్ను ఈ పేరునే పిలవలదు, నన్ను ఈ పేరునే పిలవలదు తండ్రి విశ్వామిత్ర.
నాథ, వీరు విశ్వామిత్ర మహర్షి కూతులా అయినతో మాలతలిట్లేరే స్వామి.
ఏమో దేవి, ఇదంతయు ఇంద్రజాలము వలె ఉన్నది. ఏదో దుర్యోగము కొరకే మనము ఈ ఆశ్రమ ప్రాంతమున ప్రవేశించితిమి. ఆహా ఆహా, ప్రళయకాలు ధారాధారు గర్జనానుకారు అయిన సింహనాదంబు, ఆ సింహనాదంబు విశ్వామిత్రునిగాక మరి ఎవ్వరిది దేవి జరియకము. నిరపరాధులమైన మనం.